ప్రెస్ క్లబ్ లో ప్రెస్ మీట్ లో నందివార్డు గ్రహీత మిట్టపల్లి సురేందర్ ఎంఎస్పీ జాతీయ నేత మందకుమార్ మాదిక మాట్లాడుతూ జనవరి ఇరవై గొంతులు లక్షాది డబ్బుల మిని ప్రదర్శన వేస్తాంభల గుడి నుండి అంబేద్కర్ విగ్రహం వరకు నిర్వహిస్తున్న ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మందకృష్ణ మాదిగ నర్సిరెడ్డి గంగగూడ అంచన్న పెరిమేచిక కవులు కళాకారులు కళానేతలు పాల్గొంటారు విజయవంతం చేయాలని మాదికెలకు మాదిగ ఉప్పు కులాల ప్రజలకు ప్రజాస్వామిక వాదులకు పిలుపునిస్తున్నాం వేల సూర్పణ బోర్డు దయాకరన్న బండారు సురేందర్ గద్దల సుకుమ తదితరులు పాల్గొన్నారు అందరికీ నమస్కారం ఉమ్మడి వరంగల్ జిల్లా ప్రజలందరికీ నమస్కారం సమయంలో వచ్చిన ఎలక్ట్రానిక్ మీడియా నమస్కారం తెలియదు ఫిబ్రవరి ఏడున హైదరాబాద్లో జరగబోయే ఎస్సీ వర్గీకరణ వెంటనే అమలు చేయాలని మాన్యశ్రీ మందకృష్ణ మాధవి గారు తలపెట్టిన లక్ష డబ్బులు వేల లోతుల కార్యక్రమానికి సంఘీభావంగా వరంగల్ లో ఇరవయో తారీఖు రోజు ఉదయం పది గంటలకు స్తంభాల గురిలో దుకు పూజా కార్యక్రమం చేసి అక్కడి నుంచి ఉమ్మడి వరంగల్ జిల్లా అన్ని ప్రజా సంఘాలు అన్ని కుల సంఘాల ఆధ్వర్యంలో సంఘీభావ గాలిలో మందకృష్ణ మాలయ్య గారు పాల్గొంటారు ఈ కార్యక్రమానికి ప్రముఖ గాయకులు నల్గొండ గద్దర్ నర్సన్న గారు వేగాలి ఎల్ల గారు ఎల్లన్న గారు బీసీ నేత సంగంశెట్టి పృథ్వీరాజ్ గారు తర్వాత ధరువు అంజన్న గారు బీసీ నాయకులు బీసీ కళాకారులు ఆ తర్వాత ఇంకా అంతర్గ నాగరాజు గారు గిద్దె రామ నరసయ్య గారు రామంచ భరత్ గారు ఇట్లా తెలంగాణలో పేరు పోసిన బీసీ కళాకారులు ఎస్సీ కళాకారులు అందరూ ఈ ర్యాలీలో పాల్గొంటారు ఈ ఉత్సవంలో పాల్గొంటారు దీన్ని విజయవంతం చేయడానికి ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఉన్నటువంటి మాదిగలంతా వాళ్ళు ఇంటికొక్కరుగా డబ్బు తీసుకొని ఈ ర్యాలీ కార్యక్రమానికి రావాలని దీన్ని విజయవంతం చేయాలని బీసీలు మనకు ఇస్తున్న మద్దతుకు మనం కూడా ఈ సభ ఈ సభను విజయవంతం చేయాలని ఈ ర్యాలీని విజయవంతం చేయాలని మీడియా ముఖ్యంగా అందరికీ ధన్యవాదాలు